మొత్తానికి రెండోసారి తల్లి కాబోతున్న ఉపాసన కొణిదెలకి అయితే చిరంజీవి గారు చేతుల మీదుగా అయితే కోడలు ఉపాసనకి శ్రీమంతపుల వేడుకలు కుటుంబ సభ్యుల మధ్యన అయితే ఘనంగా జరిపించడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, రామ్ చరణ్ ఉపాసన వీళ్ళిద్దరిది అయితే కపుల్స్ అయితే బ్యూటిఫుల్ కపుల్స్ అని చెప్పుకోవచ్చు. ఇంకా వీళ్ళిద్దరూ అయితే మొత్తానికి అయితే 10 సంవత్సరాల పాటుగా అయితే పిల్లలు లేరు అంటూ ఉపాసన అయితే ఎన్నో నిందలు అయితే భరిస్తూ రావడం జరిగింది. ఎన్నో కాంట్రవర్సీలో కూడా నిలుస్తూ వచ్చింది. ఇంకా మొత్తానికి అయితే మొదటిగా అయితే ఆడపిల్లకి అయితే జన్మనివ్వడం జరిగింది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు రెండోసారి అయితే తను తల్లి కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. వాటికి సంబంధించిన బేబీ బంప్ ఫొటోస్ కూడా నైటింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఉపాసన కొణిదెల కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అపోలో చైర్మన్ గారాల మనవరాలు అయినా సరే తను ఒక సాంప్రదాయంగా అయితే ఎంతో పద్ధతిగా అయితే కుటుంబ సభ్యుల్ని ఎంతో ప్రేమగా, అలాగే తన భర్తను రామ్ చరణ్ని కూడా ఎంతగా ఒక ఆడపిల్ల అంటే ఎలాగుండాలో అంటూ తను చూస్తేనే అర్థమవుతుంది. ఉపాసన అలా నడుచుకుంటూ వస్తుంది మెగా కుటుంబానికి. అలాంటి కోడలు దొరకడం నా అదృష్టం అంటూ చిరంజీవి గారు కూడా ఎన్నోసార్లు చెప్పడం కూడా చూసాము. మొత్తానికి ఇంకా తల్లి కాబోతున్న అయితే ఉపాసనకి అయితే చిరంజీవి గారు అయితే కోడలికి అయితే ఇంకా తన చేతుల మీదుగా కుటుంబ సభ్యుల మధ్యన ఇంకా ఘనంగా అయితే శ్రీమంతపుల వేడుకలు జరిపించడం జరిగింది. ఇంకా ఆ వేడుకలో అయితే ఉపాసన చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది కూడా. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. అలాగే శ్రీమంతపుల వేడుకలో చిరంజీవి గారు కూడా నాకు ఈసారి మనవడు కావాలి, వారసుడు కావాలమ్మా అంటూ ఇంకా చెప్పడం కూడా జరిగింది. ఆ మాటలకి మీ కోరిక నెరవేరుతుంది, ఆ దేవుడు మనకి ఎప్పుడు కూడా అన్యాయం చేయడు అంటూ ఉపాసన గారు చెప్పుకుంటూ రావడం జరిగింది. అయితే ఏదేమైనా సరే తండ్రి స్థానంలో నిలబడి చిరంజీవి గారు అయితే కోడలు ఉపాసనకి ఘనంగా శ్రీమంతపుల వేడుకలు అయితే జరిపించడం జరిగింది.